ఈసారి రౌడీ చేయబోయే యుద్ధం తనతోనేనని సాలిడ్ అనౌన్స్మెంట్ ఇచ్చేశాడు విజయ్ దేవరకొండ. బర్త్డే సందర్భంగా రెండు కొత్త సినిమాలను ప్రకటించాడు. ఈ రెండు సినిమాలు కూడా విజయ్ కెరీర్ లో చాలా స్పెషల్ గా నిలిచేలా ఉన్నాయి. ఇటీవల వచ్చిన ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ కావడంతో మరోసారి దిల్ రాజుతో సినిమా చేస్తున్నాడు విజయ్. రాజు వారు రాణి గారు సినిమా దర్శకుడు రవికిరణ్ కోలా ఈ ప్రాజెక్ట్ ను తెరకెక్కిస్తున్నాడు. రీసెంట్ గానే ఈ సినిమాను చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. రూరల్ యాక్షన్ డ్రామాగా ఉండనుందని తెలిపారు. ఇక ఇప్పుడు విజయ్ దేవరకొండ పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ నుంచి సాలిడ్ అప్డేట్ ఇచ్చారు. ఒక పవర్ఫుల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ సినిమా ఎలా ఉండబోతోందో చెప్పేశారు. పోస్టర్ లో కత్తి నేనే, నెత్తురు నాదే, యుద్ధం నాతోనే అంటూ విజయ్ దేవరకొండ కత్తి పట్టుకొని ఉన్నాడు. అంటే ఈసారి పక్కా మాస్ కథతో విజయ్ సినిమా ఉంటుందని చెప్పవచ్చు. కత్తి, నెత్తురు, యుద్ధం అంటున్నారంటే ఖచ్చితంగా రౌడీ డిఫరెంట్ అటెంప్ట్ చేస్తున్నాడని చెప్పాలి. ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ లోటును తీర్చేలా దిల్ రాజు ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నాడు. ఇక రౌడీ బర్త్డే గిఫ్ట్ కి మరో ప్రాజెక్టు కూడా అనౌన్స్ చేశారు. టాక్సీవాలా దర్శకుడు రాహుల్ సాంకృత్యంతో మైత్రి మూవీ మేకర్స్ భారీ ప్రాజెక్టు ప్రకటించారు. ఇతిహాసాల నేపథ్యంలో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సందర్భంగా రిలీజ్ చేసిన ఈ సినిమా లుక్ సినిమాపై ఆసక్తిని పెంచేలా ఉంది. ప్రస్తుతం విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఓ స్పై యాక్షన్ మూవీ చేస్తున్నాడు. ఆ తర్వాత ఈ కొత్త సినిమాలు సెట్స్ పైకి వెళ్ళనున్నాయి. మరి ఈ సినిమాలతో రౌడీ ఎలాంటి రిజల్ట్స్ అందుకుంటాడో చూడాలి.